ఏయ్,
ఏ అంటే
టమాటాలు, సేమియాలు, తాలింపులు.
రేపు పొద్దున క్యారేజీలు లేవే కలక.
క్యారేజీ లేవంట. క్యారేజీ టిఫిన్ తెచ్చుకోమన్నారు. టిఫిన్ కింద సేమియా ఉప్మా చేస్తాను.
లంచ్ బాక్సే టిఫిన్ తెచ్చుకోమన్నారా? పిల్లలేరే?
పిల్లలు బయట ఉన్నారు, బయట
అక్కేదమ్మా ఆదిత్య?
ఆడుకోవడానికి పిల్ల. ఆదిత్య నాతో పాటు కొట్టుకాడికి వచ్చాడు.
రే పడుకోవచ్చు కదరా ఆదిత్య.
ఇందులో టూ మెట్లు
ఈరోజు స్కూల్ ఉందా మీకు?
లేదు.
అక్కకు ఉందా, నీకు లేదా? పడుకోవచ్చుకెళ్ళి ఈ టైం ఆడికి లేగుతున్నారా? ఆ గదిలో పార ఉంటుంది వెళ్ళి. అమ్మ లెగుతూ పాపం లేచిపోతాడు అమ్మతో పాటు. వెళ్ళు ఆ గదిలో పారంతా
నేను వచ్చినప్పుడు
పారనోను క్యారేజీ సంచి కూడా ఉంటుంది చూడు. కాపాడిందా ఆదిత్య? కాపాడిందా? దా క్యారేజీ బయట తెచ్చి చెప్తాను. సంచి ఎక్కడ పెట్టావా? ఎరా పార కాపాడలేదా? ఇక్కడే టట్టు కాదు, సంచి కోసం వెళ్ళిపోతున్నాడు. రేపు పొద్దున్న నువ్వు వెళ్తావా పారట్టుకునే
ఎక్కడికి?
పొలం? నువ్వు పారట్టుకుని పొలం వెళ్ళే పని లేకుండా చేసుకోవాలి నువ్వు. అంత బాగా చదవాలి నువ్వు, అర్థమైందా? ఎరా అర్థమైందా? పారట్టుకుని పొలం వెళ్ళే పని లేకుండా చేసుకోవాలి నువ్వు. అంత బాగా చదివావు అనుకో, నువ్వు ఈ పారట్టుకుని పొలాలంటే వెళ్ళక్కర్లే. చదువుకుంటావా? బాగా చదవాలి. చదువుతావా? చదువుతావా? వెళ్ళు అమ్మ డబ్బులు ఎదురా, వెళ్ళు అమ్మ డబ్బులు ఎద్దు పట్టుకు వెళ్ళు, డబ్బులు ఎద్దు వెళ్ళు ఆదిత్య.
ఎందులో ఒరే అమ్మ డబ్బులు ఇద్దాను ఎత్తుంది ఇందా రారా లైట్లు కట్టేద్ది కింద.
ఆదిత్య.
పూలు మంచులో పెట్టావేంటి రాత్రి? ఆ సంప ఈ సంప లైట్ కట్టే. Bye Aditya, bye bye bye. Tommy అయిందా? పారేది మరి. పార పార పారేడు తెస్తే పట్టుకుంటాను. వేరు ఆగు, నా క్యారేజ్ కూడా తగిలిచ్చేస్తాను. ఉన్నాడు అక్కడికి వెళ్ళి పారలాట్టుకొస్తాను, అక్కడికి వెళ్ళి.
ఎవరు టాటా తెచ్చాడు?
పంట అనుకుంటా. ఖాళీ లేదురా అసలు. మనం పెందలకడ రావాల్సింది మనం. అంటే రాగరు, ఆగు ఆగు, గప్పు ఎదరికి వెళ్ళావు అంతే. పార్లర్ కొండొచ్చాయి. హాయ్ అండి, ఈరోజు మేము దొయ్యాతకి గొల్లగూడెం వచ్చాము. మొత్తం పద్దెనిమిది మంది మూడు ఎకరాలు వేసుకుని నాటుపోగు తోట మూడు ఎకరాలు వేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఒరే ఆగరా, ఓయ్ నుంచో నుంచో వతనా నుంచో. టైం ఇప్పుడు వచ్చేసి పది అయిందండి. పద్దెనిమిది మందికి మూడు ఎకరాలు పది గంటలకు అయిపోయింది. జనం ఎక్కువ కదా. నుంచో అక్కడ అక్కడ మోటార్ ఆడుతుంది, కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోదాం. నుంచో ఇటు వెళ్దాం.
ఈ తోట సగం లెక్క కొట్టేశారు.
నడిగొడ్లు వచ్చేసినాయి.
నడిపొట్టు వచ్చేసింది తోట.
అవును,
ఊరి మరి సూపర్గా ఉంది. ఇందులో పొగడానికి అమ్మలేదనుకుంటా.
అమ్మలే అమ్మలే.
ఇదిగో పొగడానికి చూడు ఎంత ఉందో. మరి నిరుడు కొయ్యలు కూడా అమ్మేశారు నిన్న నిన్న మొన్న అమ్మేశారు.
కొంతమంది కొంతమంది అమ్మేస్తారులే. ఒకడాకు ఇప్పుడు నాటు పోగ తోటలు కొడితే బోలా బోలంతమంది. నేను సత్యవతలు ఆడికెళ్ళారు. ఏది అమ్మేది
అమ్మ చేత.
చీర? వెళ్ళి నాన్న వచ్చడానికి కాకేసి వెళ్ళి నీళ్ళు కూడా కాగబెట్టలేదారా?
నాకు అక్కడ
ఇట్లా సరే వీళ్ళు అమ్మనే తాళం చెడుకు వెళ్ళి పాసామ్మ గారి ఇంటికి వెళ్ళారా వీళ్ళు.
డబ్బులు.
డబ్బులు ఇస్తాను నేను పళ్ళు నుంచి ఇప్పుడు వస్తే నేను డబ్బులు ఎక్కడ ఇవ్వను రా. వెళ్ళు వెళ్ళు బేగ తాళం చెడుకురా, తాళం చెడుకురా వెళ్ళి. నా దగ్గర ఎక్కడే
ఇది
బనీలు వేసుకో, సరే వేసుకో. వీళ్ళు వచ్చాకెత్తాను వెళ్ళి.
ఈ.